బాల్య వివాహాలను అరికట్టడం, గృహ హింస మరియు మహిళలపై జరుగుతున్న వేధింపులను నివారించడం మోడల్ జెండర్ రిసోర్స్ ముఖ్య ఉద్దేశమని D R D A project director B Lakshmipathi అన్నారు. పద్మనాభం మండల పరిషత్ కార్యాలయ ఆవరణలో జెండర్ రిసోర్స్ సెంటర్ను ఆయన ప్రారంభించిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. జెండర్ కాంప్లెక్స్లో భాగంగా ప్రతి గ్రామంలో గ్రామ సంఘాల ద్వారా ఆడపిల్లల చదువు, బాల్య వివాహాలను, మహిళలపై పిల్లలపై జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టడానికి, అలాగే అత్యవసర సమయాల్లో స్పందన, రక్షణ, తక్షణ చర్యలు, వైద్య సేవలు, పోలీసులకు ఫిర్యాదు చేయడంలో సహాయం అందుతుందని, వీటిపై ప్రజల్లో అవగాహన కల్పించడమే లక్ష్యంగా మోడల్ జెండర్ రిసోర్స్ సెంటర్లు ఉపయోగపడతాయని గుర్తు చేశారు. ఈ సందర్భంగా మహిళలు మానవహారం చేపట్టి మహిళల పట్ల చూపుతున్న వివక్ష, జరుగుతున్న అఘాయిత్యాలను అరికట్టాలని నినాదాలు చేశారు.
మగపిల్లల్ని సమానంగా పెంచుతాము. ప్రతి ఒక్కరూ.
పరిష్కారం లేని ఉంటాయి. వాటిని జిల్లా స్థాయికి తీసుకెళ్ళడం, అలాగే డిఎల్ఎస్ఏ సౌజన్యంతో ఈవెన్ ఆర్థిక పరంగా చేయలేని వాళ్ళకి ఉచిత ఇల్లు లాంటిదే ఇది. సో మొదట ఎక్కడికో వెళ్ళేటువంటి అప్రోచ్ లేనటువంటి పరిస్థితిలో ఈ జెండర్ రిసోర్స్ సెంటర్ వస్తే ఇక్కడ అన్ని శాఖలతో కోఆర్డినేషన్తో మనం ఏర్పాటు చేయడం జరిగింది. అటు పోలీసు వారు, రెవెన్యూ వారు, ఐసిడిఎస్, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కోఆర్డినేషన్తో ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మొదట గ్రామ స్థాయిలోనే అన్ని గ్రామ శాఖలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ ఆ స్థాయిలో మొదట చర్చించడం జరుగుతుంది. అక్కడే ఇష్యూస్ చాలా వరకు చిన్న చిన్న ఇష్యూస్ అన్ని కూడా తేలిపోతాయి.